హలో నమస్తే, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. హోప్ అందరూ బాగున్నారు, సేఫ్ గా ఉన్నారు అని అనుకుంటున్నాను. నేనైతే చాలా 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 బాగున్నానండి. అయితే ఈ వీడియో నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అనమాట. అయితే నిన్న ఆల్రెడీ నేను చెప్పాను కదా, అన్నదానం తినేసి ఇంకా దర్శనం అయిపోయాక భోజనం చేసేసి రూమ్ కి అయితే వెళ్ళిపోయాము. అయితే కొండ మీద రూమ్ బుక్ చేసుకున్నాం. యాక్చువల్లీ వన్ డేనే అంటండి అసలు రూము. సెకండ్ డేకి అంటే పర్మిషన్ కూడా ఇవ్వలేదు. కానీ వన్ అవర్ లేట్ గా వెళ్ళ విజిట్ అయ్యి అంటే వెకేట్ అయ్యామని మాకైతే హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. It's it's okay, two nights ఉందాం అనుకున్నాం పైనే కొండ మీద, కానీ అవ్వలేదు అన్ఫార్చునేట్లీ, అది ఫెయిల్ అయిపోయింది అనమాట. అయితే మేము ఇంకా కొండ దిగిపోయి గోవిందరాజు temple ఉంటది కదా, నైట్ అయిపోయింది అనమాట. మార్నింగ్ అంతా ఏం ఎక్కువ తీసుకోలేదు, తినలేదు, ప్లస్ తిరగలేదు కూడా. అయితే నైట్ అయిపోయింది, గోవిందరాజు temple వెళ్దాం, ఈవినింగే వెళ్దామని మేమైతే ప్లాన్ చేసుకున్నాం. ఇది రైల్వే స్టేషన్ పక్కనే ఉంటది, అందరికీ తెలిసిందే. తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను, రైల్వే స్టేషన్ పక్కనే ఉంటదండి. ఎవరైనా విజిట్ చేయకపోతే విజిట్ చేయండి. యాక్చువల్లీ మేము ఇది విజిట్ చేసి పైకి వెళ్దామని మా ప్లాను, కానీ రేణిగుంటకే మాకు రిజర్వేషన్స్ అయితే అయ్యాయి అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసాము అనమాట. చూసారా ఎంత అంటే ఎంత బాగుందో. అంటే ఇది ఒక మార్కెట్ లాగా, అంటే పువ్వులని, దండలని, ఈ స్టీల్ ఐటమ్స్, ఈ కాపర్ బొమ్మలు, ఆ ఐడల్స్, ఫొటోస్ అన్ని అన్ని ఉంటాయి దీంట్లో. చాలా చాలా యూనిక్ గా ఉంటాయండి. కొన్ని కొన్ని అయితే మనం వెతుక్కోవాలి కానీ చాలా యూనిక్ గా ఉంటాయి. బ్యాంగిల్స్ అని, పసుపు కుంకుమ, ఈ దారాలు ఉంటాయి కదా కట్టుకునేవి, తాళ్ళు, అవి బొమ్మలు, పిల్లలకి అట్రాక్ట్ అయ్యేటట్టు చాలా ఉంటాయి, చాలా ఉంటాయి. ఇంక ఈ పైన గుడికి ముందునైతే ఇలాగా చిన్న అంటే అరి ఆకులతో వేస్తారు కదా, ఆ దాన్ని ఏమంటారు, తాటాకులతోనో దేనితోనో వేస్తారు. ఎవరికైనా ఐడియా ఉంటే నాకు కమెంట్ లో అయితే చెప్పండి. ఇంకా ముందు ఇవి ఒక గోపురం ఉంటదన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళిపోవడమే. చాలా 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 నాకు నచ్చింది అనమాట. ఎందుకంటే దానికి కలర్స్ మారుతుంది, చాలా బాగుంది. ఇంకా మా రెండు గుండు బాసులు కూడా ముందున వెళ్తుంటే నేను షూట్ చేసుకుంటూ వెనకాల వెళ్తున్నాను అనమాట. నేను యాక్చువల్లీ అయితే లోపలికి వెళ్ళాక వీడియో కంటిన్యూ చేద్దాం అనుకున్నా కానీ వీడియో తీయకూడదు అని చాలా మంది చెప్పారు, ప్లస్ అక్కడ కూడా అన్నారు. ఇంకంతే వీడియో అక్కడ దాకా పాస్ చేశానండి. ఇంకా వచ్చేటప్పుడు కూడా వీడియో తీశాను. నేను కొన్ని షాపింగ్ అయితే చేశానండి. ఏం షాపింగ్ చేశాను అన్నది లాస్ట్ లో అయితే చూపిస్తాను. అయితే ఈ పువ్వుల దండలు ఇవన్నీ చాలా కొంచెం తక్కువ కాస్ట్కే ఉన్నాయి. మనం ఆన్లైన్ లో పర్చేస్ చేసే కన్నా ఎక్కడికైనా క్యాంప్ వెళ్ళినప్పుడు కానీ టూర్కి వెళ్ళినప్పుడు కానీ అక్కడ తీసుకుంటే కొంచెం తక్కువకి వస్తుందని నా ఫీలింగ్. అందరికీ అది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మీరేమంటారు? అసలు ఇప్పుడు దాకా తిరుపతి వెళ్ళని వాళ్ళు కూడా ఉన్నారని నాకు ఈ మధ్యన తెలిసింది. యాక్చువల్లీ నేను కూడా అంతే. నా మ్యారేజ్కి ముందు దాకా నేను తిరుపతి కాదు కదా ఇంకే ఊరు దాటలేదు. అది చాలా వీడియోస్ లో, ప్రీవియస్ వీడియోస్ లో, ముందు వీడియోస్ లో అయితే చెప్పా కదా. ఎస్ అండి, నేను ఏ ఊరు దాటలేదు. ఇంకా వెళ్తున్న కొలది అలా వస్తూనే ఉన్నాయన్నమాట. చెప్పాను కదా లాస్ట్ టైము నేను వెళ్ళినప్పుడు చిన్న శివలింగం నంది తెచ్చుకున్నానని. ఇంకా అలాంటివి ఏమైనా దొరుకుతాయని ఆ మార్కెట్ లోనే చూశాను. చాలా చాలా బాగున్నాయి. అంటే మనల్ని అట్రాక్ట్ చేస్తాయి అనమాట అటు వెళ్తుంటే. నాకైతే అంటే ఇంక వెళ్తే ఏదో ఒకటి కొనకుండా అయితే అస్సలు ఉండలేను. నాకెందుకో ఆ ఇది ఉండిపోతది. కొనాలి, ఏదో ఒకటి కొనాలి. అదేంటో ఇంట్లో ఉన్నా సరే ఎన్నున్నా అక్కడికెళ్ళి కొనాలి, అక్కడికెళ్ళి కొనాలి, ఏదో ఒకటి కొనాలి అని ఆ ఫీల్ ఉంటది. ఎంతమందికి ఎలా ఉంటది అనేది నాకు తెలీదు. నాకైతే అదే ఫీల్ ఉంటదండి. ఇంకా అక్కడికి వెళ్తే నేను పసుపు, కుంకుమ రెండు తెచ్చుకుంటాను. ఎందుకంటే అక్కడి నుంచి కుంకుమ స్మెల్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటదండి. ఎక్కడ ఏ కుంకుమ అంటే నేను అక్కడి నుంచి తెచ్చుకొని నాకు అలవాటు అయిందనమాట. చాలా చాలా బాగుంటది. నేను ఎవరైనా వెళ్ళినా సరే వాళ్ళకు కూడా చెప్తాను, ఈ కుంకుమ కావాలి నాకు తెండి అంటే తెస్తారనమాట. రీసెంట్గా మా వదిన వాళ్ళు కూడా వెళ్ళారు, వాళ్ళ చేత కుంకుమ తెచ్చి తెప్పించుకున్నాను. ఇంకా ప్లస్ నేను కూడా తెచ్చుకున్నాను. ఇక్కడ చెప్పాను కదా రాగి, ఇత్తడి ఎక్కువ సామాన్లు అమ్ముతూ ఉంటారని. అయితే నేను అనుకున్న ఒక అంటే ఇప్పుడు మనం ప్రసాదాల కింద ఫైవ్ ఐటమ్స్ పెట్టినప్పుడు సేమ్ బౌల్స్ ఉంటే బాగుంటది కదా అని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇత్తడిలో కానీ వెండిలో కానీ ఏదో ఒకటి ఒక ఫైవ్ అన్ని ఒక రకంగా గిన్నెలు కొనుక్కోవాలి అని అని అది చూస్తున్నాను అనమాట. ఇవి చూసారా, ఫైవ్ ప్లస్ ఈ ప్లేటు. కానీ చాలా ఎక్కువ కాస్ట్ చెప్పారండి. అప్పటికే మా బడ్జెట్ దాటిపోయింది. ఎందుకంటే కింద రూమ్ ఆల్రెడీ బుక్ చేయలేదు కదా, వేరే అంటే ఒక గెస్ట్ హౌస్ ఆ దీని టైపు అపార్ట్మెంట్స్ టైప్ లోకి వెళ్ళాల్సి వచ్చింది. అందుకే మా బడ్జెట్ అనేది ఎక్కువైపోయింది. ఇంకొచ్చేస్తుంటే ఈ కోతి చూసారా, ఈ మంకీ అసలు ఇక్కడ గింతులు వేస్తానే ఉంది. ఆ ఆకులు చిన్న చిన్నవి కిందకి రాలుతున్నాయి అనమాట. అందరూ చూస్తున్నారు కానీ చిన్న చిన్న వీడియో క్లిప్స్ తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఇక్కడైతే చాలా ఫొటోస్ ఉన్నాయి. ఆ ఇంకా స్వామివారివి, అమ్మవారివి అన్ని ఉన్నాయి. ఇంకా అయిపోయాక ఫుడ్ అయితే తీసుకుందాం. మా బాబుకి అప్పటికే నైన్ అయిపోయింది, ఆకలేసేస్తుంది అని అంటే ఇంక ఫుడ్ తీసుకోవడానికి వచ్చాం. మా బాబుకి ఏదైనా ఫీడ్ చేసే ముందు నేను టేస్ట్ చేస్తానండి ఖచ్చితంగా. ఏ మదర్స్ అయినా అలాగే చేస్తారు. అంటే తెలియని వాళ్ళకి, న్యూ మామ్స్కి అయితే చెప్తున్నా, కొంతమంది టేస్ట్ చేయకుండా పిల్లలకి ఫీడ్ చేసేస్తారు. అది కారంగా ఉండొచ్చు, అంటే బాగోకపోయి ఉండొచ్చు. బయట తిన్నప్పుడు పర్టికులర్ గా టేస్ట్ చేయండి. మేమైతే టేస్ట్ చేస్తున్నాం. తాళి తీసుకున్నాం అనమాట. ఆ పక్కనే ఎంత బాగుందో తాళి అయితే నేను ఇంకా మర్చిపోలేను. స్వామివారి ప్రసాదం తిన్నాక ఇది మళ్ళీ నేను తిన్నాం అనమాట. నాకు తాళి చాలా బాగా నచ్చింది. మా బాబు నేను అదే డిస్కస్ చేస్తున్నాం. బాగుంది నాన్న తింటావా అంటే తింటానమ్మా అని చెప్తున్నాడు. ఇది తింటావా ఇది తింటావా అంటే తింటాను అన్నాడు. అయితే పూరి తిన్నన్నాడు అనమాట. పూరి ఇచ్చారు రెండు, అది నేను తినేసి రైస్ ఐటమ్ అయితే మా బాబుకి అయితే ఫీడ్ చేసేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియో ఎవరైనా నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please like, share and subscribe to Pavani official channel. అంతే ఈ వీడియో. Bye bye.